మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. బీటీ రోడ్ శాంక్షన్ ఉంది. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. విలేజ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో టెక్స్టైల్ పార్క్ అనౌన్స్ చేశారు కదా, అదే టెక్స్టైల్ పార్క్ అండి. మొత్తం దగ్గర దగ్గర ఒక వంద రెండు వందల ఎకరాలు ఉంటుంది ఆ గోడ, టెక్స్టైల్ పార్క్ గోడ అనేది. మనకు ఇటు కొంచెం ఒక త్రీ హండ్రెడ్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే ఫామ్ హౌస్లు ఉంటాయి. సైట్ వచ్చేసి ముప్పై గుంటల సైట్ అండి ఇది. క్లియర్ టైటిల్, మంచి డెవలప్మెంట్ ఏరియా, టెక్స్టైల్ పార్కు. ఇటు వచ్చేసి ఫామ్ హౌస్లు, ఇది వచ్చేసి village to village road, B T road sanction ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్, రోడ్ లెవెల్ ఉంటుంది. ముప్పై గుంటల సైటు. ఇటు వచ్చేసి కడిలాదు మనకు, అటు వచ్చేసి ఆ కడిలాదు వెనుక వచ్చేసి మనకు అక్కడ కొంచెం చిన్నగా వైట్గా కనిపిస్తుంది కదా, అగో అక్కడ వరకు వస్తుంది. థర్టీ గుంటాసు. మనకు హైదరాబాద్ నుండి హైదరాబాద్ టు వరంగల్ హైవేకి ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. విలేజ్కి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా. టెక్స్టైల్ పార్క్ పడుతున్నాయి దాని పక్కనే ఆనుకొని చుట్టూ గోడ కట్టేశారండి ఆల్రెడీ టెక్స్టైల్ పార్కు. లోపల ఆల్రెడీ why మనకు లైటింగ్ కానీ, గెస్ట్ హౌస్ కానీ, ఇట్లా కంపెనీస్ కానీ పడుతున్నాయి. రాబోయే కాలంలో మంచి డెవలప్మెంట్ ఏరియా. కమర్షియల్ సైడ్గా కూడా మనం వాడుకోవచ్చు. Pure red soil, village to village వెళ్ళే బీటీ అంటే మెట్రో రోడే ఉన్నది, బీటీ రోడ్ శాంక్షన్ అయింది. డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఉందండి.